హలో అండి, ఈరోజు స్పెషల్ పప్పుల్స్. ఏంటి నెల్లూరు పప్పుల్స్ తెలీదా మీకు? అయ్యో నాకు తెలియదండి. ఫస్ట్ నా ఫ్రెండ్ చెప్పారు, ఇది మాకు ఫేమస్, మేము ఫ్రీక్వెంట్గా చేస్తామని, చాలా టేస్టీగా ఉంటుందని. సరే ట్రై చేద్దామని చేశాను. చేశాక తెలిసింది వాళ్ళు చెప్పే పప్పుల్స్ మేము పప్పుచారు అంటామని. కానీ టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. దీనికి సైడ్ డిష్గా ఏ ఫ్రైడ్ ఐటమ్స్ అయినా, డ్రై ఫిష్ అయినా, లేకపోతే ఆమ్లెట్తో కూడా ఎంజాయ్ చేయొచ్చు. అంత టేస్టీగా ఉంది. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు తీసుకోండి. కావాలంటే పెసరపప్పు కూడా యూస్ చేయొచ్చు. ఇక్కడ ఒక గ్లాస్ కందిపప్పును తీసుకున్నాను నేను. బాగా వాష్ చేసేసుకొని ఒక గ్లాస్కి 3 గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం చింతపండు నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను పచ్చిమిర్చి యూస్ చేశాను. ఈ పప్పులుసు చాలామంది పచ్చిమిర్చి లేదా ఎండుమిర్చితో కూడా చేస్తారు. ఒక 2 మీడియం సైజ్ టమాటోని అలాగే ఒక ఆనియన్ కూడా కట్ చేసి వేసేసుకోవాలి. కొంచెం పసుపు, ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకోవటం వల్ల ఈ పప్పు సాఫ్ట్గా కుక్ అవుతుంది. అలాగే సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. ఒక 3 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు చూద్దాము. ఇలా వచ్చాక విజిల్స్ ఈ మొత్తం ఈ గ్రీన్ చిల్లీ ఉంది కదా, ఇదంతా మ్యాష్ అయ్యే విధంగా మెదుపుకోవాలి. మనం ఇక్కడ ఏ రెడ్ చిల్లీ పౌడర్ ఎక్స్ట్రా, ఏ సాంబార్ పౌడర్ ఏది యూస్ చేయమో, సో మన స్పైస్ లెవెల్ని బట్టి గ్రీన్ చిల్లీ యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా నానబెట్టేసుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని మన కన్సిస్టెన్సీ, ఇది పప్పులుసు కదా, పులుసు అంటే ఎలా ఉంటుంది, కన్సిస్టెన్సీ లూజ్గా ఉంటుంది కదా, సో పులుసు కన్సిస్టెన్సీలో వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. నేను మంచు లక్ష్మి వాయిస్తో విన్నానండి ఈ పప్పులుసు గురించి. చాలా యూట్యూబ్లో షార్ట్స్ కూడా చూశాను, చాలా ఫేమస్ అయిపోయింది. ఆమె వాయిస్తో భలేగా అంటుంది పప్పులుస్ని. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా మరగనివ్వాలి. వేరే స్టవ్ మీద నేను ఇప్పుడు ఈ పప్పులుస్ని మరగనిస్తున్నాను. ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా వేసేసుకొని ఈ పోపుని బాగా వేగనివ్వాలి. ఇందులో ఆనియన్స్ యాడ్ చేసేసుకోవాలి ఈ పోపులో. ఇక్కడ మేము ఆనియన్స్ని ఎల్లిపాయలు, ఉల్లిపాయలు అలా అంటాము. కొన్ని సైడ్స్ తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు అలా. అలాగే రెసిపీ కూడా అంతే, పప్పుల్స్ అని వాళ్ళు అంటారు, పప్పుచారు అని మేము అంటాం. రెసిపీ ఒకటే, బట్ ప్రాంతాల వైజ్గా నేమ్ డిఫరెంట్ అంతే. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ ఆనియన్స్ వేసాం కదా, అవి బాగా ఫ్రై అవ్వాలి. ఎంత ఫ్రై అయితే ఈ పప్పుల్స్కి అంత టేస్ట్. సో కంపల్సరీగా ఆనియన్స్ మాత్రం బాగా ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత ఆ పోపుని ఈ మరుగుతున్న పప్పులుసులో యాడ్ చేసేసుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పుల్స్ రెడీ. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. పోపులో కొంచెం ఇంగు వేయటం మాత్రం స్కిప్ చేయకండి, ఇంగు కూడా యాడ్ చేయండి. ఇలా బాగా మరుగుతున్న తర్వాత డిష్ అవుట్ చేసేసుకోండి. అంతేనండి, సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం. ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నా కూడా హ్యాపీగా పెట్టేయచ్చు. ఎక్కడ ఏ మసాలాలు ఏ వెజిటేబుల్స్ ఏమీ యూస్ చేయలేదు. నోట్లో పెట్టుకోగానే ముద్ద దిగిపోతుంది, అంత టేస్టీగా ఉంది. వేడి వేడి అన్నంలో ఇలా పప్పులు చేసేసుకొని ఒక ఆమ్లెట్ వేసేసుకొని మేమందరం ఎంజాయ్ చేసాము. అందరూ డెఫినెట్గా ట్రై చేయండి. అవును, మీలో ఎవరైనా నెల్లూరు వాళ్ళు ఉంటే నేను చేసిన రెసిపీ కరెక్టో లేదో నాకు కామెంట్ చేయండి. పప్పుల్స్ డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే please do like, share, subscribe. Thank you.